ఏ దిక్కు లేదు స్వామి.
మేము ఉన్నాంగా నీకు, ఏ దిక్కు లేకున్నా.
मैं अकेली डिब्बों में सोती, हम आके मर गई।
तुम्हारे वास्ते रूम मैं बनाने की कोशिश करता हूँ इंशाल्लाह। तुम्हारा सबके वास्ते घर बना को देता हूँ।
కూడా ఇప్పుడు నాకు చూసే
నీకు రక్తం కావాలంటే మా రక్తదాతల పిల్లలు ఉన్నారు. మీ ఆయన పక్షవాతం వచ్చిందని చెప్పావుగా, నేను ఇంటికి వచ్చి చూస్తాను. ఏమైనా ఇబ్బంది ఉంటే మందులు ఏమైనా అవసరం పడినా, సరుకులు అవసరం పడినా నేను తీసి ఇచ్చి వస్తాను. డైలీ లాग देते हैं ना, एक रोज तो छूटता है।
डेली लेकर देते हैं बाबा। नहीं बाबा, डेली लेकर देते हैं बाबा।
हाँ, खाना खाते हैं, दुआ करो, allah को याद करो, allah का जिक्र करो।
हाँ, खाना खाते दुआ करते बाबा, करते बाबा।
हाँ, allah का जिक्र कर लेते रहना तुम लोग।
मैं भी कर लेते हैं बाबा।
చెప్పిన రక్తం చాలా తగ్గిందంట.
తెచ్చుకో, ఏమైనా ఫ్రూట్స్ ఏమైనా తెచ్చుకో. ఫ్రూట్స్ తెచ్చుకో.
అందుకని బొబ్బాయి సకాయి దానికని తీసుకురమ్మన్నా బాబా, ఇచ్చారు, తెచ్చుకున్నా.
ఫ్రూట్స్ తెచ్చుకో.
అవన్నీ ఇప్పుడు నాకు మనుషులు బాగుంటాం చూడు, రక్తం చాలా తగ్గింది. ఎందుకు వాళ్ళకు వండి పెట్టాలి.
ఓకే, ఇబ్బంది ఏం లేదులే. ఏమైనా ఉంటే నాకు ఫోన్ చేయి, నేను డాక్టర్కి మాట్లాడి చేపిస్తా. మన డాక్టర్ ఉన్నాను, ఇంటికి పంపుతా కావాలంటే.
అవి రిమ్స్లో ఎక్కడో రక్తం ఎక్కిస్తారని ప్రైవేట్లో కూడా ఇప్పుడు నాకు చూసే
నీకు రక్తం కావాలంటే మా రక్తదాతల పిల్లలు ఉన్నారు, నేను పంపుతా, డైరెక్ట్ రక్తం ఎక్కిస్తారు.
అదే ఎలా.
ఇప్పుడు ఇస్తున్నా అన్నము, ఫోన్ చేయండి నాకు ఒకరోజు, నేను మందులు తయారు చేసి మన ఆయుర్వేదిక్ మందులు పంపుతాను. ముందు డబ్బులు ఏం అవసరం లేదులే, అది వాడండి. वो तुम्हारे घर घर कौन क्या आए कहते क्या क्या बोलते हैं,
बात घर का नाम
मैं बन को देता हूँ पन्नू, मैं बात करता हूँ पंचायत ऑफिस में बात करके तुम्हारा पन्नू का काम कराता हूँ. అమ్మా నీకు నేను చెప్పాను, నేను ఇంటికి వస్తాను, మీ ఇంటికి వచ్చి నేను చీరలు ఇంకా ఏమేమి అవసరం ఉందో మొత్తం ఇచ్చి వస్తాను. మీ ఆయన పక్షవాతం వచ్చిందని చెప్పావుగా, నేను ఇంటికి వచ్చి చూస్తాను. ఏమైనా ఇబ్బంది ఉంటే మందులు ఏమైనా అవసరం పడినా, సరుకులు అవసరం పడినా నేను తీసి ఇచ్చి వస్తాను. ఓకేనా? ఇంకొక రోజు చూద్దాం. నీకు డైలీ అన్నం తెచ్చిస్తారా పిల్లలు? నేను చెప్తాను పిల్లలకు నీళ్ళు మొత్తం మంత్రించి తెచ్చిస్తాను. Quran చదివి నేను నీళ్ళు పంపుతాను. నేను Quran చదివి తెచ్చిస్తా. డిపో దగ్గర డైలీ అన్నం తెచ్చిస్తున్నారా? ఏమైంది కాలేమైంది? మందులు లేవా? ఆసుపత్రిలో చూపించుకున్నావా? నేను వస్తాను ఒకసారి వచ్చి ఆసుపత్రిలో చూపిస్తాను. ఏమైనా మందులు అవసరం పడితే నేను మందులు ఖచ్చితంగా ఇప్పిస్తాను నీకు. డైలీ అన్నం తెచ్చిస్తున్నారుగా, ఏమైనా అవసరం పడితే చెప్పు నాకు.
Thanks for watching. Don't forget to like, comment, share and subscribe to.